రైతులకు 2 లక్షల రుణమాఫీ త్వరితగతిన చేయాలి అని తీర్మానం చేసిన సహకార సంఘం పాలకవర్గ సభ్యులు నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండలం నాగేపూర్ సహకార సంఘంలో మహాజన సభకు నిర్వహించారు. అనంతరం సహకార సంఘం చైర్మన్ మాట్లాడుతూ 2 లక్షల రుణమాఫీ త్వరితగతిన చేయాలి అని తీర్మానం చేశారన్నారు. రైతులు తెలిపినటువంటి సమస్యలపై పాలకవర్గం దృష్టి సారిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో సహకార సంఘం డైరెక్టర్స్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మన కార్యాలయం కూడా కొత్త సంఘ భవనం మనం నిర్మించుకోవడానికి ఏదైతే పెట్టుకున్నామో అది కూడా పూర్తయింది. కొన్ని చిన్న చిన్న పనులు తప్పితే మొత్తానికి పూర్తయింది అది. కానీ ఎలక్షన్ కోడ్ మూలంగా ప్రారంభించుకోలేకపోతున్నాం. కోడ్ పూర్తి కావగానే గౌరవ శాసనసభ్యులు గారి సమయం తీసుకొని ఆ సంఘ భవనం కూడా మనము ఓపెనింగ్ పెట్టుకున్నాము. దాంట్లో ఆ సంఘంలో ఇంకా చిన్న పనులు అంటే కొంత అవసరం ఉన్న ఫర్నిచర్ మనం చేసుకోవాల్సి ఉంది. దాని మహాజన సభ ద్వారా వాటి కూడా మనం తీర్మానం చేసుకొని దానికి అవసరమైన ఫర్నిచర్ అది కూడా కొనుగోలు చేయడానికి ఒక తీర్మానం చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ మన అక్కడ ఉన్న కొత్త భవనం ఏదైతే కట్టినామో దానికి ప్రహరీ గోడ కూడా మనకు అవసరం ఉంది అక్కడ. ఎందుకంటే ఓపెన్గా అయిపోయి దానికి సెక్యూరిటీ లేకుండా ఉంటుంది. దానికి సంబంధించి ఒక వచ్చే పీరియడ్లో అంటే కొన్ని రోజుల్లో దాని సంఘ ప్రహరీ గోడ కూడా కట్టి కాంపౌండ్ వాళ్ళు కట్టేసేసి దాన్ని కొద్దిగా సెక్యూరిటీ వచ్చే ఉండే విధంగా కూడా ఒక నిర్ణయం తీసుకున్నాము. అదేవిధంగా ఈ మహాజన సభలో కూడా సభ్యులందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ రైతులకు ఏదైతే స్వల్పకాలిక రుణాలు మాఫీ, రుణమాఫీ ప్రభుత్వం, కొత్తగా వచ్చిన ప్రభుత్వం రుణమాఫీ చేస్తానని ఏదైతే వాళ్ళు వాగ్దానం చేయడం జరిగిందో దానికి సంబంధించి రైతులందరూ కూడా కోరేది త్వరలోనే ఏకకాలంలో ఏదైతే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానన్నారో వాటిని త్వరగా మాఫీ చేసి రైతులను ఆదుకోవాల్సిందిగా మనందరి తరఫున ఈరోజు ఒక తీర్మానం కూడా చేసుకుందామని చెప్పని మీ అందరినీ కోరుతా ఉన్నాను. అదేవిధంగా.